Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మనము తక్కువ మసాలాలతో గ్రేవీలా వచ్చే మటన్ కర్రీని తయారు చేసుకుందాం. దీనికోసం మనము హాఫ్ కేజీ మటన్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో 3 స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేవారు ఉంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను 3 స్పూన్లు వేస్తున్నానండి. ఇందులో 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని దీనిని మనం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టి అందులో 5-6 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడెక్కాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చీలు కట్ చేసుకున్నవి, కొద్దిగా పుదీనా వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసి బాగా దాన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో మనము మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనము చిన్న మంట పైన ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలండి. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిని చిన్న మంట పైన ఒక 10 నిమిషాల పాటు ఉంచుకోవాలండి. మనం మసాలాల కోసం చిన్న మూకుడు తీసుకొని అందులో కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, 1 స్పూన్ గసాలా, 4 జీడిపప్పులు, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క అండి, అర టీ స్పూన్ సాజీరా, ఒక అనాస పువ్వు వేసి లైట్గా వేయించుకోవాలి. ఇలా వేగాక దానిని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేలా మటన్ని చిన్న మంట పైన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి.
వేసి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలిపి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలండి. 4 విజిల్లు వచ్చాక మూత తీసి చూద్దాం. మటన్ కర్రీ ఇలా చిక్కగా గ్రేవీలా అవుతుందండి. మనము మటన్ పీస్ ఉడికిందా లేదా చూసుకోవాలి. ఉడికాక దానిలో కొత్తిమీర వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసి దానిని బాగా కలుపుకోవాలి. మటన్ కర్రీ రెడీ అయిందండి. ఇలా చిక్కగా గ్రేవీలా వస్తుందండి. తక్కువ మసాలాలతో గ్రేవీలా వచ్చే మటన్ కర్రీ అండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయింది. Thank you.